హరక్రోధజ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీ సరసి కృతసంగో మనసిజః సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. హరుని క్రోధజ్వాలల వలన మండుచున్న శరీరం కల మన్మధుడు ఆ మంటలను చల్లార్చుకోవడానికై లోతైన నీ పొక్కిలి అనే నాభీ సరస్సులో దుమికాడు. అప్పుడు ఆ సరస్సు నుండి అతని ఒంటి నిప్పు వలన లేచిన ధూమలత తీగ వంటి పొగ నీ నూగురు రోమాంకురముగా తెలియబడుచున్నది. యదేతత్కాళిందీ తనుతరతరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలసయోరంతరగతం తనోభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. జనని శివ, సన్నని యమునా తరంగం వలె నీ నడుమునకు నడుమగా నిలువుగా కనబడుతున్న సూక్ష్మ వస్తువు నూగురును యోచింపగా నిండైన నీ స్తనముల జంట యొక్క ఒండొంటి ఒరిపిడికి నిలువలేక నలిగి సన్నగా కిందికి జారిన ఆకాశం నీ నాభీ గుహలో ప్రవేశిస్తున్నట్లుగా భాసిస్తున్నది. స్థిరో గంగావర్తః స్తనముకుళరోమావళిలతా కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశనయనానాం విజయతే.
ఓ పర్వతపుత్రి, స్థిరంగా ఉన్న గంగానది యొక్క సుడిగాను, స్తనాలనే పూల మొగ్గలకు కారణమైన నూగారు అనే తీగకు పాదుగాను, మన్మధుడనే అగ్నికి హోమగుండంగాను, రతీదేవికి లీలానివాసంగాను, నీ పతి అయిన సదాశివుని తపస్సు సిద్ధించడానికి గుహద్వారంగాను వర్ణనాతీతమై నీ నాభి విరాజిల్లుతున్నది. ఈ శ్లోకంలో మణిపూర చక్రస్థానం నుండి అనాహతం వరకు సాగే కుండలిని స్వరూపాన్ని సంకేతార్థాలతో వర్ణించారు. విశ్వరూపిణి అయిన లలితామూర్తికి అంతరిక్షం నాభిగాను, దాని నుండి ఫలించిన సూర్యచంద్రులు స్తనద్వయంగాను వైదిక భావన. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీతిలక శనకైస్త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. శైలతనయ, నారీ తిలకమా, నీ నడుము సహజంగానే కృశించినది. వక్షస్థల భారంచే అలసి కొంచెం వంగిన రూపుతో తునిగిపోతున్నట్లు అనిపిస్తున్నది. ప్రవాహ వేగానికి కోసుకుపోతున్న ఏటిగట్టున ఉన్న చెట్టుతో పోల్చదగిన స్థితి కల నీ నడుమునకు చిరకాలం కుశలమగుగాక. కుచౌ సద్యస్విద్యత్తటఘటితకూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనకకలసాభౌ కలయతా తవ త్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి ద్రివళిలవలీ వల్లిభిరివ. ఓ దేవి, స్వేదానికి తడిసిన రవికెను పీల్చేది, కక్షలను వరిసేటట్లు చేసేది, సువర్ణ కుంభాలతో సమానమైనవి అయిన నీ స్తనాలను రక్షించడానికి వాటిని పుట్టించిన మన్మధుడు ఏలకలతచే మూడు పేటలుగా బిగించినట్లు ఉదరంపై ముడతలు మూడు గోచరమవుతూ ఉన్నాయి.